హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే నల్లపాడు దగ్గర లాల్పురం ప్రైమ్ లొకేషన్లో రెండు వందల తొంభై రెండు గజాల ఓపెన్ ల్యాండ్ ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిందండి. సో ఇది గజం పద్దెనిమిది వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. అంటే మనకి మొత్తంగా యాభై ఐదు లక్షల రూపాయలకి అనమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా ముప్పై నాలుగు వెడల్పు, డెబ్బై ఏడున్నర లోతైతే వస్తుందండి. సో మొత్తం రెండు వందల తొంభై రెండు గజాల ల్యాండు యాభై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో అనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం తక్కువలో తక్కువ ఇరవై ఐదు వేల రూపాయలు అయితే నడుస్తుందండి. ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేయవచ్చు. సో బిట్ అంతా కూడా బాగుంది మీకు మెజర్మెంట్స్ పరంగా కూడా. సో మీరు ఒక గ్రూప్ హౌస్లా కట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. సో ఫ్లోర్కి రెండు డబుల్ బెడ్రూమ్లా కట్టడానికి, చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ కాబట్టి మీకు సిటీకి దగ్గరగా ఉంటుంది కాబట్టి వెంటనే సేల్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుందండి. సో ఇది కాటూరి పబ్లిక్ స్కూల్కి దగ్గరగా ఉంటుందన్నమాట లాల్పురంలో. సో మన నల్లపాడు సబ్ డిస్టిక్ లాల్పురం అంటే మన అంకిరెడ్డిపాలెం విలేజ్లో వస్తుందన్నమాట. ఇది అంకిరెడ్డిపాలెం విలేజ్ దగ్గర లాల్పురం గ్రామ పంచాయతీలో. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల ఇరవై ఏడో తారీఖేనండి. సో ఈలోగా దీనికి టెన్ పర్సెంట్ ఈఎండి అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. మీరు హైయెస్ట్ బెటర్గా కన్ఫర్మ్ అయితే కనుక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. సో టోటల్గా మీ దగ్గర ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది రెడీగా ఉంటే రిమైనింగ్ అమౌంట్కి మీకు నెల రోజులు గడువు ఉంటుంది కాబట్టి మిగతా అమౌంట్ అనేది రెడీ చేసుకుని రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. సో లాల్పురం సరౌండింగ్స్లో ల్యాండ్ కోసం చూసేవాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. కార్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. Twenty feet road, cement road అనమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారండి. అదేవిధంగా గుంటూరు సిటీలో మన దగ్గర individual houses, apartment flats, industry properties ఈ విధంగా చాలా ఉన్నాయి. ఓన్లీ గుంటూరు మాత్రమే కాదండి, విజయవాడకు సంబంధించి, అమరావతి రాజధానికి సంబంధించి bank auction, direct sale properties కూడా ఉన్నాయి. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంటే కనుక మీకు ఆ డీటెయిల్స్ వస్తాయి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.